ఈయన ఎక్కడికి వెళ్ళినా పల్లె జనం నీరాజనాలు పడుతున్నారు. ఆత్మీయ అనురాగాల మధ్య ప్రచారాల్లో మునిగిపోయారు ఈ మహానాయకుడు. ఇతనే ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి Kakarla Suresh. ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా పల్లె పల్లెకు కార్యక్రమానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏకంగా మూడు వందల కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి కాకర్ల సమక్షంలో టీడీపీలో చేరారు అంటే కాకర్ల ప్రజాశక్తి ఏంటో అర్థం చేసుకోవచ్చు. రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే బాబే ముఖ్యమంత్రి కావాలని, టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని అంటున్న Kakarla Suresh చేస్తున్న పల్లె పల్లెకు కార్యక్రమానికి స్పెషల్ ఫోకస్.
ఉదయగిరి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి Kakarla Suresh జోరుగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో చాలా మంది వైసీపీకి చెందిన కుటుంబాలు టీడీపీలో చేరుతున్నాయి. వరికుంటపాడు మండలం తూర్పు రొంపిదొడ్ల గ్రామంలో సుమారు వంద కుటుంబాలు వైసీపీని వీడి Kakarla Suresh సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి Kakarla Suresh పల్లెపల్లెకు కాకర్ల కార్యక్రమంలో భాగంగా మంగళవారం తూర్పు రొంపిదొడ్ల గ్రామంలో పర్యటిస్తుండగా మండల కన్వీనర్ చండ్ర మధుసూదన్రావు ఆధ్వర్యంలో గ్రామ నాయకుల సారథ్యంలో సర్పంచ్తో పాటు ఎస్టీ కాలనీకి చెందిన సుమారు వంద కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి. వారందరికీ Kakarla Suresh, కంభం విజయరామిరెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. టీడీపీలో చేరిన వారు వీరే: సర్పంచ్ బి అంకమ్మ, కాకి అంకయ్య, అల్లూరి శ్రీనివాసులు, మల్లంపాటి ప్రసాద్, మాగంటి సురేష్, నందిపాటి జాషువా, బాల లక్ష్మీనర్సయ్య, సిమ్ము మాల్యాద్రి, కంచుపాటి ఏసుబు, బి సామ్య, కంచుపాటి సునీల్, కాకి లావును, నందిపాటి ప్రభువు, నందుపాటి రాజు, పెయ్యం మాల్యాద్రి, జంగిటి రవీంద్ర, చెంచులక్ష్మి, ఇళ్ల రవణమ్మ, అల్లూరి వెంకటరమణమ్మ, రావూరి దూతమ్మ, రాగి మాధవి, ఇండ్ల కొండయ్య, రావూరి అంజమ్మ, రావూరి కుమారి, సావిత్రి, రావూరి సుమలమ్మ, తలుపుల సునీత, చిట్టి భాను, ఇళ్ల లక్ష్మమ్మ, చేటూరి మాధవి, రావూరి రూతమ్మ, మేకల మరియమ్మ, కృష్ణమ్మ, శ్రీరాం మంగమ్మ, శ్రీరాం నారాయణమ్మ, శ్రీరాం రాజేష్, శ్రీరాం దిలీప్, పావులూరి పాపయ్య, ఎల్లా రంగయ్య, రామయ్య, అల్లూరి నరసింహ, రావూరి అంకయ్య, అల్లూరి ప్రమీలమ్మ, అల్లూరి కొండయ్య, అల్లూరి బ్రహ్మయ్య, తలుపుల మాలకొండయ్య, అల్లూరి రాజేష్, తలుపుల శ్రీనివాసులు తదితరులు టీడీపీలో చేరారు. కొండాపురం మండలంలో వైసీపీకి భారీ షాక్. కొండాపురం మండలం తెలుగుదేశం పార్టీ మండల convener Mamillapalli Omkaram, cluster incharge Cherukuri Venkatadri Naidu స్థానిక నాయకత్వం ఆధ్వర్యంలో సుమారు రెండు వందల ముస్లిం మైనారిటీ కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. ఉదయగిరి ఉమ్మడి అభ్యర్థి Kakarla Suresh వారికి కండువాలను కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో Kakarla Suresh మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలన్నారు. చంద్రబాబుకు మద్దతు తెలుపుతూ గ్రామం మొత్తం పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాల కోసం తాను పాటుపడతానని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం వస్తే సూపర్ సిక్స్ పథకాలు అందుతాయన్నారు. కాకర్ల ట్రస్టు ద్వారా పదహారు సంక్షేమ పథకాలను అమలు చేశానని, అధికారం ఉంటే మరెన్నో కార్యక్రమాలు చేపట్టేందుకు వీలవుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నేటి వెంకట్రెడ్డి, కాకర్ల సునీల్, తలపనేని లక్ష్మీనారాయణ, బొట్లగుంట హరిబాబు, పోలినేని చంద్రబాబు, కుంకుమ మోహన్రావు, పోలినేని రమేష్, పామూరు తిరుపతిరెడ్డి, పదార్ల తిమోతి, బద్దిపూడి మాచర్ల, లింగాల లక్ష్మారెడ్డి, గద్దె రామకృష్ణ, జనసేన అధ్యక్షులు ఆకుల వెంకట, బీజేపీ అధ్యక్షులు మల్లికార్జున, సిహెచ్ అబ్బాయినాయుడు, చెంచునాయుడు, నర్రా నారాయణ, ఎడ్ల నరసింహారావు, యూనిట్ ఇన్ఛార్జ్ బొడ్డేపల్లి రామయ్య, సుబ్బారావు, రంగారావు, వెంకటేశ్వర్లు, తెలుగుదేశం జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. పల్లె జనం ఆత్మీయత అనురాగాల మధ్య పల్లె పల్లెకు కాకర్ల. ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఎక్కడకు వెళ్లినా పల్లె జనం ఆత్మీయత అనురాగాలను చూపిస్తూ ఘన స్వాగతం పలుకుతూ నీరాజనాలు అందిస్తున్నారు. ఎంతో కోలాహలంగా జరుగుతున్న ప్రచారంలో ఎర్రటి ఎండను సైతం లెక్కచేయకుండా కాకర్ల సురేష్ తనను గెలిపించాలని ప్రజలను కోరుతున్నారు. పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో భాగంగా మంగళవారం వరికుంటపాడు మండలం గణేష్పురం, నరసింహాపురం, తూర్పు రొంపిదొడ్ల, డక్కునూరు, కొండారెడ్డిపల్లి, తిమ్మారెడ్డిపల్లి, వేంపాడు పంచాయతీలలో ఎస్సీ, ఎస్టీ కాలనీలలో కాకర్ల సురేష్ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పల్లెజనం నీరాజనాలు పలికారు. ఆత్మీయత అనురాగాలను చూపించారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశాన్ని గెలిపిస్తామని ఘంటాపథంగా తెలిపారు. వైసీపీ నుండి భారీగా టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. ఎంతో కోలాహలంగా పండుగ వాతావరణంలో జరుగుతున్న పల్లెపల్లెకు కాకర్ల కార్యక్రమంలో ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్తో పాటు తెలుగుదేశం రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి కాకర్ల మాట్లాడుతూ యువతకు ఉద్యోగం రావాలంటే బాబు రావాలన్నారు. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాల ద్వారా మహిళలకు ఎంతో లబ్ధి చేకూరుతుందని వివరించారు. విశాలమైన భూభాగం ఉన్న మెట్ట ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చి ఉద్యోగావకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. తాగు, సాగునీరు అందించేందుకు కృషి చేస్తానన్నారు. ఆయా గ్రామాల్లో పర్యటించిన సురేష్ గ్రామ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వాటి పరిష్కారానికి హామీ ఇచ్చారు. ముఖ్యంగా మౌలిక వసతులు, రోడ్లు, భవనాలు, విద్యుత్, భూ సమస్యలు, మిగిలిన భూముల పంపకం తదితర సమస్యలను తెలుగుదేశం అధికారంలోకి రాగానే పరిష్కరిస్తానని తెలిపారు. మహిళలకు రక్షణగా నిలుస్తానన్నారు. మహిళలకు ఆర్థిక స్వాతంత్ర్యం తీసుకొస్తానన్నారు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి తెలుగుదేశం పార్టీ జెండా మోసిన ప్రతి కార్యకర్తను గుర్తిస్తానని, వారి కోసం ఎన్నికల అనంతరం ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపడతానన్నారు.
తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల జోలికి వస్తే వడ్డీతో సహా చెల్లిస్తానన్నారు. కనుక ప్రతి ఒక్కరూ అండగా నిలిచి తెలుగుదేశాన్ని ఆదరించాలని తెలిపారు. ప్రతి గ్రామంలో ఆ గ్రామ నాయకుల ఆధ్వర్యంలో గజమాలతో, శాలువాలతో, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రమాదంలో మృతి చెందటం పట్ల Kakarla Suresh దిగ్భ్రాంతి. జలదంకి మండలం చామాదల దళితవాడకు చెందిన తెలుగుదేశం నాయకులు దావులూరి శ్రీనివాసులు, లక్ష్మమ్మ దంపతులు, వారి కోడలు, మనవడితో పాటు ఐదు మంది కావలి సమీపంలోని ముంగమూరు తోటల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. జలదంకి మండల నాయకుల ద్వారా సమాచారం తెలుసుకున్న నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి Kakarla Suresh వారి మరణం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదం ఎలా జరిగింది అని తెలుసుకున్నారు. వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని నాయకులకు, కుటుంబ సభ్యులకు తెలియచేశారు. కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని దేవుడు ప్రసాదించాలని ప్రార్థించారు. ఇలాంటి ప్రమాదం జరగటం దురదృష్టకరమన్నారు.